నమస్తే సార్, మాది కొండపర్వ, విస్సన్నపేట మండలం, తిరువూరు నియోజకవర్గం. నా పేరు రాణి అండి. చంద్రబాబు నాయుడు గారి స్టేషన్లో ఉన్నప్పుడు మా ఆయన గారు అదేవిధంగా ఆలోచించి గుండెపోటుతో మరణించారు. అయితే అదేవిధంగా మేడం గారు భువనేశ్వరి గారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడించారు. మాట్లాడించి మాకు ఎంతో కొంత డబ్బులు సహాయత చేశారు. మా పాపని చదివిస్తానన్నారు. ఇంజనీరింగ్ చదువుతుంది మా పాప, సెకండ్ ఇయర్. ఇంత మాత్రం మీరు దయించుకొని మమ్మల్ని ఒకసారి ఆలోచించుకొని మాకు ఏదో ఒకటి సహాయత చేయండి సార్. మాకు అదేవిధంగా ఇల్లు కూడా కట్టిస్తానన్నారు సార్. నమస్తే సార్.
అందరికీ నమస్కారం. నా పేరు మోటం నాగమల్లేశ్వరి. మా నాన్నగారి పేరు మోటం శ్రీనివాసరావు గారు. నేను సెయింట్ మేరీస్ కాలేజ్ గుంటూరులో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా నాన్నగారు చనిపోయినప్పుడు భువనేశ్వరి గారు వచ్చారు. వచ్చి పరామర్శించారు. మమ్మల్ని ఆదుకుంటా అని చెప్పారు. ఇల్లు అలానే నా చదువు చదివిస్తా అని చెప్పారు. నా చదువు ఇప్పుడు ఆగిపోయేలా ఉంది. కొంచెం నా చదువుని ఫోర్త్ ఇయర్ అయిపోయేదాకా మీరు చదివిస్తారని కోరుకుంటున్నాం.